INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 30 లక్షల రూపాయలతో 15వ ఫైనాన్స్ కమిషన్ నిధుల ద్వారా కొనుగోలు చేసిన మినీ జేసీబీ చైన్ మిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించింది Ramagundam municipal corporation. Ramagundam municipal corporation నగర పరిధిలో అభివృద్ధి, పారిశుధ్య నిర్వహణను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు 15వ ఫైనాన్స్ కమిషన్ నిధుల నుండి మంజూరైన నిధులతో మినీ జేసీబీ చైన్ మిషన్ కొనుగోలు చేశారు. ఈ యంత్రాన్ని ప్రధానంగా ఓపెన్ డ్రైన్ల శుభ్రత, నగరంలో ఎడతెరిపి లేని పారిశుధ్య నిర్వహణకు వినియోగించనున్నారు. ఈ సందర్భంగా మినీ జేసీబీ చైన్ మిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ రిబ్బన్ కట్ చేసి యంత్రాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, రామగుండం నగరాన్ని ప్రగతి పథంలో నడిపించడంలో మున్సిపల్ కార్పొరేషన్ పాత్ర గొప్ప మైలురాయిగా మారుతుందని, పారిశుధ్య రంగాన్ని బలోపేతం చేయడంలో ఇది ఒక ముఖ్యమైన అడుగని, నేటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆధునిక మిషనరీ ఉపయోగించి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించగలుగుతున్నామన్నారు.
నూతనేంద్రవాహనదేవతాభ్యో నమః. ప్రయచ్చ
పరిశుభ్రాన్ని, శానిటేషన్ పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున చేయాలని పోయినసారి కూడా దాదాపు 3 జేసీబీలు, కొన్ని మిషన్ ట్రాక్టర్స్ తీసుకురావడం జరిగింది. ఈరోజు చిన్న ఒక చైన్ బేస్డ్ జేసీబీ దాదాపు 30 లక్షల రూపాయలతో ఈరోజు పర్చేజ్ చేయడం జరిగింది. నిరంతరం రామగుండం కార్పొరేషన్లో ప్రతి డివిజన్ని roads, drainages, water facilities, lights అన్నీ కూడా చేస్తూ అత్యద్భుతంగా తీర్చే కార్యక్రమంలో భాగంగా మరి మా కమిషనర్ గారు వారి యొక్క బృందం అద్భుతంగా ముందుకెళ్తా ఉన్నారు. మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో అత్యద్భుతమైన రామగుండం చూడబోతున్న విషయం తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రజలకు అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. కార్పొరేషన్ మాత్రమే కాదు, మీ మీ ప్రాంతాల్లో చెత్త వేసే ప్రాంతాలను వేయాలి. కాలువలో వేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. అన్నీ కూడా సీల్ తీస్తా ఉన్నాం. మన ఇంటిని ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన వాడను, మన ప్రాంతాన్ని కూడా శుభ్రంగా పెట్టుకునే బాధ్యత మన అందరిదనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి, అధికారులకి అందరికీ కూడా సహకరించాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తి కోరుతాం. ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.